అయిపోయారు.
హ్మ్. హ్మ్.
jagan తను మాట్లాడాలనుకున్న మాట్లాడతాడు, అది టెంపర్ క్రియేట్ చేసేటట్టు ఒక 10 డైలాగుల దగ్గర ఆగిపోతాడు.
హ్మ్. హ్మ్.
ఎక్స్టెంపోర్ ఉండదు jagan దగ్గర.
హ్మ్. హ్మ్.
ఈయన ఎక్స్టెంపోర్గా మాట్లాడతాడు, అగ్రెసివ్గా మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒకప్పుడు రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్.
హ్మ్.
అప్పట్లో చంద్రబాబు నాయుడు స్పీచెస్ ఎక్కే కాదు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆ విధంగా మాట్లాడగలదు. కాకపోతే ఒకటే మాటల్ని ఎప్పుడు రిపీట్ చేస్తూ ఉండటం ఒకటే బోరు కొడుతుంటుంది. కానీ అన్ని చోట్లకి వెళ్ళినప్పుడు ఆయన స్పీచ్ అదే 100కి 90% ఉండి ఓ 10% మిగతా మాట్లాడతారు లోకల్, అక్కడ నా మైనస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళ ఆయన దగ్గర అది గంభీరత ఉంది. కానీ సమస్య ఏంటంటే ధైర్యవంతుడు కాదు.
హ్మ్.
డెసిషన్ మేకింగ్స్లో ఎప్పుడు భయస్తుడు.
హ్మ్.
ఆ భయమే ఆయన్ని పార్టీని దెబ్బతీసేది.
హ్మ్. హుహు.
పొత్తు, బీజేపీతో పొత్తు ఎస్ కావాలి, ఇందుకోసం కావాలి, లేదు భారతీయ జనతా పార్టీతో పొత్తు వద్దు, వద్దు అనుకున్నాక తిట్టే విషయంలో ఈయన మించినోడు ఇంకెవడు ఉండడు.
హ్మ్. అవును. తెగతెంపులు అయిపోయాక ఇంకా హ్మ్.
కానీ కావాలి అనుకున్నప్పుడు కన్స్ట్రక్టివ్గా మాట్లాడే విషయంలో ఆయనకి క్లారిటీ ఉండదు.
కానీ అప్పట్లో టీడీపీ, బీజేపీ మధ్య పొత్తు విషయంలో ఎంత లొల్లి జరిగిందా? ఇలాంటి సీన్ అప్పుడు క్రియేట్ అయిందా?
అంటే సమస్య ఏంటంటే బీజేపీలో ఇట్లాంటి అగ్రెసివ్ కార్యకర్తలు ఉండరు. అక్కడ వాళ్ళు పార్టీ లాయలిస్టులు ఎక్కువ ఉంటారు. అక్కడ చిన్నవి జరిగినాయి కానీ ఆగండి అంటే ఆగిపోయే రకం.
అంటే ఎవరికి నచ్చినట్టు ఆళ్ళు సీట్లు ప్రకటించేసుకున్నారా అప్పుడు?
సీట్లు ముందు వీళ్ళిద్దరే డిసైడ్ చేశారు. చంద్రబాబు చెప్పినయే వాళ్ళు తీసుకున్నారు.
కదా! అవును.
వాళ్ళు అడిగారు అప్పుడు సోమవీర్రాజు ఈ టీం అంతా పట్టుకుని కూర్చున్నాక 14 ముందు అనుకున్నది 25, 25 నుంచి 14కి ఒప్పించారు వెంకయ్యనాయుడుతో చెప్పించి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ 14లో మళ్ళీ ఒకటేమో.